ఓం నమస్తే bandlamamba దేవి.
భక్త మహాశయులారా నమస్కారం. గురుదీక్ష అంటే ఏమిటి? ఎందుకు తీసుకోవాలి? దీక్ష తీసుకుంటే మన జీవితం ఎలా సాగుతుంది? ఓం ఓం ఓం. సద్గురు శ్రీ రాజమాత్రే నమః. మండల దీక్షా జ్ఞానానందమయం నిత్య నిర్మలానందమయం ఆధారం సర్వ విద్యానాం సద్గురు శ్రీ రాజమాత్రే నమః. భక్త మహాశయులారా నమస్కారం. మన జీవితంలో గురువు ఎంత ముఖ్యమో మన పెద్దలు ఎప్పుడూ చెబుతూనే ఉంటారు. కానీ గురు దీక్ష అంటే ఏమిటి? ఎందుకు తీసుకోవాలి? దీక్ష తీసుకుంటే మన జీవితం ఎలా సాగుతుంది? ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఆధ్యాత్మికంగా అర్థమయ్యేలా వివరంగా తెలుసుకుందాం. ముందుగా గురువు అంటే ఎవరు? శాస్త్రాలు చెబుతున్నాయి. గు ముందుగా గురువు అంటే ఎవరు? శాస్త్రాలు చెబుతున్నాయి. గు అంటే అజ్ఞానం, రు అంటే ఆ అజ్ఞానాన్ని తొలగించేవాడు. గురువు అనేది కేవలం బోధించేవారు కాదు, జీవితంలో వెలుగు చూపించేవారు, మనలో దాగిన శక్తిని బయటికి తీసేవారు. పురాణాల్లో చెప్తారు, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువులో మూడు శక్తులు, సృష్టి, పాలన, లయం ఉంటాయి. అందుకే గురువు మన ఆధ్యాత్మిక జీవితానికి మొదటి అక్షరం. ఇప్పుడు దీక్ష అంటే ఏమిటి? దీక్ష అంటే ఒక పవిత్రమైన నిర్ణయం. గురువు వద్ద శిష్యత్వాన్ని స్వీకరించడం, ఆయన ఇచ్చే మంత్రం, ఉపదేశం, మార్గాన్ని ఒప్పుకొని ఆచరించడం. గురుదీక్ష అనేది ఒక ఆధ్యాత్మిక ఒప్పందం లాంటిది. శిష్యుడు అంటాడు, నేను మీ మార్గంలో నడుస్తాను, మీరు చూపే దారి నాకు ధర్మపదం. ఈ క్షణము నుండే శిష్యుని అంతరంగంలో మార్పు మొదలవుతుంది.
అలాగైతే గురుదీక్ష ఎందుకు తీసుకోవాలి? ఆధ్యాత్మిక మార్గానికి దారి. జీవితంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో గురువు చెప్పినప్పుడు మన ప్రయాణం సులభమవుతుంది. గురువు మంత్రానికి శక్తి. గురువు ఇచ్చిన మంత్రం శక్తిపాతం కలిగి ఉంటుంది. ఆ మంత్రం శిష్యుని లోపల నిద్రపోయిన శక్తులను మేల్కొల్పుతుంది. మూడు, మనస్సు శుద్ధి. దీక్షలో పాటించే నియమాలు శరీరంలో మన శరీరాన్ని, మనస్సును శుద్ధి చేస్తాయి. కర్మ విమోచనం. గురువు కృప పడితే పునర్జన్మ, పాత కర్మలు, దోషాలన్నీ తొలుగుతాయి, కరుగుతాయి. ఆత్మజ్ఞానం. గురువు లేకపోతే ఆత్మజ్ఞానం అసాధ్యమని ఉపనిషత్తులు చెప్తున్నాయి. గురు పూజ. మట్టి కండువ, పాదుక, పుష్పాలతో గురువుకు నమస్కారం. మంత్ర ఉపదేశం. గురువు శిష్యునికి పవిత్రమైన మంత్రాన్ని చెవిలో చెప్పడం. అది రహస్యమైనది, శిష్యుడు మాత్రమే జపించాలి. ఇందుకే యజ్ఞోపవీతం ధరించేటప్పుడు గురువులు కూడా ఆ గాయత్రి మంత్రాన్ని మనకు చెవిలోనే చెప్తారు. మీరు చెప్పిందే ధర్మం అని శిష్యుడు ఒప్పుకోవడం. ఈ గురు దీక్షలో చేయవలసిన నియమాలు ఎలా ఉంటాయంటే, బ్రహ్మ ముహూర్తం లేవడం, రోజు జపం, ధ్యానం, సాత్విక ఆహారం, సత్యం, అహింస, కోపం, మద మాయలను వదిలేయడం, మాత్సర్యం, అసూయ, ఈర్ష్య, ద్వేషాలు, అసూయ భావాలను వదిలివేయడం, సాత్వికంగా మాట్లాడడం, పెద్దవాళ్ళని, స్త్రీలను మాత అని సంబోధించడం, పురుషులను స్వామి అని సంబోధించడం, పాదరక్షలు లేకుండా తిరగడం, ఇవన్నీ కూడా గురుదీక్షలో ముఖ్యంగా మనం పాటించవలసిన నియమాలు. మరి ఇంకా కొన్ని నియమాలు ఉన్నాయి. ఏకభుక్తం, ఒక పూటే భోజనం చేయడం, సాయంత్రం పూట ఉపవాసం అంటే ఉపాహారం మాత్రమే తీసుకోవడం, భూశయనం, నేల మీదే పడుకోవడం, ఎలాంటి మంచాల మీద వాటి మీద పడుకోకూడదు, నేల మీదే పడుకోవడం, నపరుష భాషణం, ఎవరితో కూడా కఠినంగా మాట్లాడకూడదు, ఎవరినైనా సంబోధించినప్పుడు స్వామి అని, మాత అని సంబోధించాలి, ఎవరి మనసును నొప్పించకూడదు, మనసును త్రికరణ శుద్ధిగా, నిర్మలంగా, నిశ్చలంగా ఉంచుకోవాలి. అప్పుడే గురుదీక్ష చేయడం అనేది సాధ్యమవుతుంది. హిందూ శాస్త్రాల్లో గురుదీక్ష ఎంత ముఖ్యమైందంటే, తద్విజ్ఞానార్థం న గురువే న గురుమేవాభిగచ్చేత్ అంటే జ్ఞానానికి గురువే ద్వారం. అదే భగవద్గీతలో ఏం చెప్పాడు? తద్విద్ధి ప్రణిపాతేనా పరిప్రశ్నేన సేవయా. గురువును నమస్కరిస్తే, సేవ చేస్తే జ్ఞానం కలుగుతుంది. మంత్రానికి జీవం పోసేది ఆ గురువు మాత్రమే.
ఇక గురుదీక్ష ఎన్నో రకాలుగా ఉంటుంది. శైవ దీక్ష, శివ సాధన మొదలు శివ సాధనతో మొదలయ్యే దీక్ష, ఈశ్వర ఆరాధనే శైవ దీక్ష. శక్తి శ్రీ విద్యా దీక్ష, అమ్మవారి ఉపాసన. వైష్ణవ దీక్ష, విష్ణు కృష్ణ భావన. దత్త దీక్ష, దత్తాత్రేయ సంప్రదాయం. అన్నమయ్య, అయ్యప్ప సామాన్య గురుదీక్ష, సాధారణ భక్తి మార్గం. ప్రతి దీక్షకు గురువు ప్రత్యేకమైన శక్తిని ఇస్తారు. గురు గురు ద్వారానే దీక్షను తీసుకుంటే చాలా ఉపయోగకరం. గురువే దీక్షను ఇవ్వవలసి ఉంటుంది. ఇక గురుదీక్ష తీసుకున్న తరువాత ఏమవుతుంది, ఏం జరుగుతుందంటే, గురుదీక్ష తీసుకున్న తర్వాత మనస్సు ప్రశాంతమవుతుంది, భయం, అనుమానం తగ్గిపోతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, జీవితంలో దిశ తెలుస్తుంది, మంత్రశక్తి మన జీవితంలో మార్పు తేవడం మొదలవుతుంది, కర్మ భారాలు కరిగిపోతాయి. చాలామంది సాధకులు చెప్తారు, దీక్ష తీసుకున్న రోజు నా జీవితమే మారింది అని. సత్యమైన గురువు లభించడం ఒక అరుదైన భాగ్యం. ఈ రోజున మనకి శ్రీ సద్గురు రాజమాతాదేవి వారి సేవ, వారి సేవ లభించడం, వారి దగ్గర గురుదీక్ష తీసుకోవడం ఇది ఒక అదృష్టంగా భావించవచ్చు. ప్రతి ఒక్కరికి అది ఒక అదృష్టంగా భావించవచ్చు. ఆ గురువు వద్ద దీక్ష తీసుకోవడం మన ఆధ్యాత్మిక ప్రయాణానికి మొదటి అడుగు.